గ్రామంలో ఉన్నత పాఠశాలలో ఈరోజు తిథి భోజన పథకము ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం 10th class parents మేమందరం కూడా ఒక అంటే ఏంటంటే పిల్లలకు మంచి పోషకాహారాలు అందించాలని, మంచి నీట్గా ఉండి మంచిగా చేసిన ఆహార పదార్థాలను అందించాలని మేమందరం కూడా ఒక మాట చేసుకొని పిల్లల కోసము మేము డబుల్ కమీటా, అదేవిధంగా మిర్చి, అదేవిధంగా హనుమంత్ గారు బనానాస్ కూడా స్పాన్సర్ చేశారు. దీనికోసం మేము చాలా సంతోషపడుతున్నాం. అంటే మాకు కష్టము అనేది కూడా ఏది అనిపించలేదు. ఎందుకంటే పిల్లల కోసం ఏదైనా కూడా అది కష్టమైనా మేము ఇష్టంగా చేయడానికి ముందుకొచ్చినాం.
ప్రతి సంవత్సరం ఇలాగే పెడితే బాగుంది.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయడానికి మేము ఇష్టపడుతున్నాం.
జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో పిల్లలకి తిథి భోజనం అరేంజ్మెంట్ చేయడం జరిగింది. 10th class parents అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని
విజయవంతం చేశారు.
విజయవంతం చేశారు. ఈరోజు పిల్లలకి రుచికరమైన భోజనం పెట్టడం జరిగింది.
రుచికరమైన డబుల్ కా మీఠా.
డబల్ కా మీఠా, అరటిపండు, పిల్లలకి మిర్చి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం.